Hello Raptors, నేను మీ శ్రవణ్ సార్ని. ప్రస్తుత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వస్తున్న ప్రశ్నల రీత్యా ఇటు సెంట్రల్, స్టేటు, ఇంటర్నేషనల్ అండ్ అన్ని అవసరమైన విషయాల్ని ఈ వీడియో ద్వారా మనం నేర్చేసుకుందాం. ఓకే, సో దీంట్లో మన first topic ammonium nitrate. So this topic is belonging to science and technology. Okay, ఇక్కడ అమ్మోనియం నైట్రేట్ ఎందుకు సార్ ఇప్పుడే మాట్లాడుకుంటున్నామని ప్రతి ఎగ్జామ్లో దీని మీద మన క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. రీజన్ ఏంటంటే ఇది ఒక ఎక్స్ప్లోజివ్ థింగ్, అంటే పేలుడు పదార్థం. ఎలా సార్ అంటే దీని గురించి థింగ్ ఏంటి అసలు మనం ఇప్పుడే ఈ కాంటెక్స్టే మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? రీజన్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, నవంబర్లో ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ దగ్గర ఈ బాంబ్ బ్లాస్ట్ సంఘటన మనకు జరిగింది. సో ఈ కాంటెక్స్ట్లో అసలు ఇది ఏంటి, మనం దీన్ని ఎలా గుర్తుపట్టాలి, మరి అసలు స్టోరీ ఏంటి చూద్దాం. అంటే అక్కడ ఒక్క దగ్గర పేలడం కాదు, జమ్మూ కాశ్మీర్లో కూడా ఒక నౌగామ్ అనే పోలీస్ స్టేషన్లో దీన్ని తెలియక పోలీసులు స్టోరీ చేసారు. సో దాని మీద అవేర్నెస్ లేదు, అది బాంబ్ బ్లాస్ట్ అయిపోయి వాళ్ళ బాడీ పార్ట్స్ కూడా ఇక్కడ దొరకకుండా పేలిపోవడం జరిగింది. మరి ఈ కాంటెక్స్ట్లో ఇది ఇటు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్, రెండవది మన రియల్ లైఫ్లో కూడా మనకి ఇంపార్టెంట్. మీకు తెలియకుండా ఏదో షుగర్ బాక్స్, సాల్ట్ బాక్స్ అని మీరు పెట్టుకున్నారు, మీ బాడీ కూడా పేలిపోద్ది. ఆ పరంగా మీరు దీన్ని చదువుకుంటే కాదు, ఇది రియల్ టైం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఏంటంటే మనకి ఇలా బాక్సెస్ దొరుకుద్ది. చూడడానికి ఎలా ఉంటుంది అంటే మనకి చక్కెర ఎలా ఉంటుంది, షుగర్ అలానే ఉంటుంది. అండ్ మోస్ట్ రియాక్టివ్ థింగ్, అంటే ఈజీగా మనకి గాలితో రియాక్ట్ అవుతుంది, దేనితోనైనా ఈజీగా రియాక్ట్ అవుతుంది, వాటర్లో తొందరగా సోల్యుబుల్ అవుతుంది. ఓకే, ఇది ఇండివిజువల్గా మండది, దీనికి ఎక్స్టర్నల్ థింగ్స్ ఏదైనా యాడ్ అయితే లైక్ గాలి కానీ నీళ్ళు కానీ ఏదో ఒకటి దీనికి యాడ్ అయితే తప్ప ఇది బర్న్ అవ్వదు. ఇది గనక బర్న్ అయితే 170 డిగ్రీస్ వరకు ఎంత ఉష్ణోగ్రత ఉంటుందో అంత టెంపరేచర్ జనరేట్ అవుతుంది. మీ బాడీ ఉంటుందా, పీస్ పీస్ అయిపోతుంది అలా అన్నట్లుగా. సో ఇది దీనికి సంబంధించిన కాంటెక్స్ట్ని మనం చూద్దాం. ఓకేనా? సో దీని సైంటిఫిక్ ఫామ్లో చూసుకుంటే NH4NO3గా మనం చూసుకోవచ్చు. ఇది ఒక బలమైన ఆక్సీకరణ కారకం, అంటే ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది. మీరు ఇక్కడ పెడితే, మీరు సాల్ట్ని బయట పెట్టండి, ఈవినింగ్ రండి, సాల్ట్ కొంచెం గడ్డ కడతా కట్టదా, ఇది దానికి అమ్మమ్మ. ఓకేనా? సో కరిగే హైడ్రోస్కోపిక్ నేచర్ ఉంది, వాటర్లో ఈజీ కరుగుతుంది మనకి. ఓకేనా? సో థర్మల్గా అస్థిరంగా ఉంటుంది, 170 డిగ్రీస్ వరకు మీకు వేడినిస్తుంది. ఓకేనా? ఇలా ఇది మన కళ్ళ ముందు కనబడుతుంది. సో దీనికి సంబంధించిన కొన్ని చట్టాలు ఉన్నాయండి. మనకి 1884లో ఒక చట్టం వచ్చింది బ్రిటిష్ కాలంలోనే. ఏంటంటే మనకి పేలుడు పదార్థాల చట్టం ఒకటి వచ్చింది. ఆ చట్టం ప్రకారంగా రెండవది 2012లో మనకి ఇంకో చట్టం వచ్చింది. ఏంటంటే మనకి దీన్ని ఎలా అమ్మాలి, ఎలా ప్యాకింగ్ చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి, అలా ఒక రెండు చట్టాలు దీని మీద ఉన్నాయి. జస్ట్ అలా చూసి చూడనట్టుగా వదిలేయండి. సో మళ్ళీ మన అమ్మోనియం నైట్రేట్ని పంట పొలాల్లో కూడా మనం వాడుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఎస్, అలా మందిని చూసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ ఇంగ్లీష్ స్క్రిప్ట్ ఎందుకు ఇచ్చా అంటే సో ఇంగ్లీష్ మీడియం పిల్లలకి ఈ పీడిఎఫ్ మీకు మన టెలిగ్రామ్లో ఉంటుంది. So go and grab it. Okay, సో నెక్స్ట్ ఇది సరే, ఈ డేటా ఎందుకు మనకి ఇంగ్లీష్లో ఇచ్చారు? రీజన్ ఏంటంటే ఒకటి చెప్తానండి. రీజన్ ఏంటంటే ఇక్కడ చూడండి, new generation man portable autonomous under water vehicle. నేను ఎలా రాయాలి ఇప్పుడు దీన్ని? సో న్యూ జనరేషన్ తర్వాత మ్యాన్ పోర్టబుల్, ఓకేనా? ఇలానే నేను మళ్ళీ రాస్తాను. దీనైతే నేను ఏం చేంజ్ చేయలేను, ఎందుకంటే ఎగ్జామ్లో ఇక్కడ ఎలా ఉందో అలానే మీకు తెలుగులో ఇస్తారండి ఇది, ఓకేనా? New generation man portable autonomous under water vehicle. అసలు స్టోరీ ఏంటంటే మీకు ఇక్కడ ఒకటి కనబడుతుందా? ఇది ఒక వెహికల్, దీని లోపల హ్యూమన్స్ ఉంటారు. ఎందుకుంటారు? ఎందుకంటే మనం వాటర్ ఎక్స్ప్లోరేషన్ చేయడానికి, లేదంటే డీప్ మైనింగ్ ఇంటూ వాటర్ చేయడానికి మనం దీన్ని వాడుతూ ఉంటాం. ఇది కాంటెక్స్ట్ అండి, అందుకే స్క్రిప్ట్ నేను ఇంగ్లీష్లో ఇచ్చా, ఓకేనా? దీన్ని ఎవరు సార్ జనరేట్ చేశారంటే డిఆర్డిఓ తయారు చేసింది, ఓకేనా? డిఆర్డిఓ తయారు చేసింది, సింగిల్ కాదు, ఒక ఇన్స్టిట్యూషన్తో మాట్లాడుకుందాం. ఈ డిఆర్డిఓ మన దేశంలో 1958లో ఎస్టాబ్లిష్ అయింది. ఈ డిఆర్డిఓ మనకి న్యూఢిల్లీలో కనబడుతుంది. దీని మోటో ఏంటంటే strengths origin is in science, అంటే సైన్స్లో మన బలాబలాలు అన్నట్లుగా, ఓకేనా? సో తర్వాత ప్రస్తుతం దీన్ని హెడ్ చూసుకుంటే సమీర్ వి కామత్ గారు దీన్ని చైర్మన్గా ఉంటున్నారు. ఈ డిఆర్డిఓ మన కళ్ళ ముందుకు న్యూ జనరేషన్ మ్యాన్ పోర్టబుల్ వెహికల్ని తీసుకొచ్చింది. సో పేరులోనే ఉంది న్యూ జనరేషన్ అంటే కొత్తగా, మ్యాన్ పోర్టబుల్ అంటే మనుషులు తీసుకెళ్లే విధంగా ఒక వెహికల్ వచ్చింది, ఓకేనా? దీన్ని ఎవరి సహాయంతో తీసుకొచ్చిందంటే naval science technology laboratory which is located in Visakhapatnam. విశాఖపట్నంలో మనకి నేవల్ సైన్స్ టెక్నాలజీ ల్యాబొరేటరీ, ఈ ల్యాబ్ వాళ్ళు దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఇక్కడ వరకు గుర్తుపెట్టుకోండి, సరిపోద్దండి. ఇంతకుమించి ఇంకొక పాయింట్ ముందుకెళ్ళకండి. దీన్ని తయారు చేయడంలో ఎవరు సహకరించారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఆర్డిఓకి affiliated agency naval science technology lab Visakhapatnam వాళ్ళు దీన్ని తయారు చేస్తారు. వీళ్ళ ఉద్దేశం ఏంటి? మనకి సముద్ర అన్వేషణ, ఓకేనా? సముద్ర అన్వేషణలో భాగంగా దీన్ని మన కళ్ళ ముందు తీసుకొచ్చేది. ఇది ఒక సింగిల్ లైన్ కరెంట్ అఫైర్గా గుర్తుపెట్టుకోండి, okay? Yeah, next current affair Dandami Maria తెగ. నాకు తెలిసినంత వరకు మీరు దీన్ని బాహుబలి మూవీలో అడ్రస్ చేస్తుంటారు కదా, దండమి మారియా ట్రైబ్. ఎందుకు సార్ న్యూస్లో ఉన్నారంటే వీళ్ళు ఈ డ్యాన్స్తో ఫేమస్. ఆ డ్యాన్స్ ఏంటి? బైసన్ హార్న్ డ్యాన్స్. ఇక్కడ చూడండి, బైసన్ హార్న్, నేను రాస్తున్నా బైసన్ హార్న్. బైసన్ అంటే ఏంటి? దున్నపోతు, ఓకేనా? ఈ దున్నపోతుకి ఏముంటాయి మనకి? కొమ్ములు ఉంటాయి, ఓకేనా? ఈ దున్నపోతు కొమ్ములు, ఈ దున్నపోతు కొమ్ముల్ని తల మీద కిరీటాల మీద ధరించి వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. అందుకే వీళ్ళు మనకి బైసన్ హార్న్ ట్రైబ్స్గా మన కళ్ళ ముందు కనబడుతున్నారు. ఈ డ్యాన్స్తో వీళ్ళు ఫేమస్. అయితే వీళ్ళు మేజర్గా మన దేశంలో, సో ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, ఇవి మాత్రమే నోట్ చేసుకోండి, okay? So first of all Dandami Maria తెగ, ఓకేనా? దండమి, ఇక్కడ నేనేం రాస్తున్నా సరిపోద్దండి. దండమి మారియా తెగ వీళ్ళు మనకి ఎక్కడ కనబడతారంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బస్తర్ అనే జిల్లాలో కనబడతారండి, ఓకే? వీళ్ళ భాష వచ్చేసి కూడా దండమి భాష, ఓకేనా? ఈ దండమి భాష చాలా వరకు మన ద్రవిడ దేశాలకి చాలా దగ్గరగా ఉంటున్న భాష అని వీళ్ళు మాట్లాడుకుంటారు. ఓకేనా? ఇది ద్రవిడ దేశాల భాషగా వీళ్ళు ట్రీట్ చేస్తారు. మరి ద్రవిడ దేశాలు అంటే ఏంటి? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు, వీటిని మనం చూస్తాం. ఓకేనా? సో అదే కాకుండా వీళ్ళు పురాతన గోండు జాతికి కూడా చెందిన వాళ్ళుగా వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటారు. ఓకేనా? గోండు జాతికి చెందిన వాళ్ళగా వాళ్ళని వాళ్ళు తమ చెప్పుకుంటారు. అండ్ ఒకప్పుడున్న ఈ గోండ్వానా ప్రాంతం నుంచే తాము ఉద్భవించారని వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. ఓకేనా? ఈ పాయింట్ సరిపోతాయండి. సో ఫైనల్గా తెగ లేదా స్కెడ్యూల్డ్ ట్రైబ్స్ అని ఒక వర్డ్ ఉంటుంది. దీన్ని మీరు చూస్తే పాలిటీలో ఈ వర్డ్కి సంబంధించిన కొన్ని ఆర్టికల్స్ కూడా మీరు ఇక్కడనే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఆర్టికల్ చూస్తే మనం ఇక్కడ చూడొచ్చు, ఆర్టికల్ 342. ఆర్టికల్ 342 ద్వారా సర్టెన్ కమ్యూనిటీని స్కెడ్యూల్డ్ ట్రైబ్స్గా గుర్తించే అధికారం మన దేశంలో ఎవరికి ఉందో తెలుసా మీకు? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు ఉంది. ఎవరికంటే రాష్ట్రపతికి ఉంది. బట్ రాష్ట్రపతిని సింగిల్గా చేస్తారు, సింగిల్గా అస్సలు చేయలేడండి. మరి ఎవరి సహకారంతో చేస్తారంటే governor. Particular state are UT, ఏ రాష్ట్రంలో లేదా ఏ యూటీలో ఉన్న కమ్యూనిటీని మనం తెగగా గుర్తించాలనుకుంటున్నామో స్కెడ్యూల్ ట్రైబ్ తెగగా, ఆ గవర్నర్ సమ్మతి పత్రం ఇచ్చిన తర్వాతనే మనకి రాష్ట్రపతి దాన్ని ఒక స్కెడ్యూల్ ట్రైబ్స్గా డిక్లేర్ చేస్తాడు. మరి స్కెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించిన నిర్వచనానికి సంబంధించిన ఆర్టికల్ ఏది ఉందంటే యా ఉంది, ఆర్టికల్ 366 సబ్ క్లాస్ 25. దీంట్లో దీని నిర్వచనం అని ఒకటి ఉంటుందండి. బట్ నిజంగా దీన్ని నిర్వచించారా అంటే అసలు ఎలా నిర్వచనం లేదు. ఏంటంటే మీకు ఆ నిర్వచనం కావాలనుకుంటే జస్ట్ గో ఆర్టికల్ 342 అని దాంట్లో రాసి ఉంటుంది. ఓకేనా? ఇదే భాగంగా మనం చూసుకుంటే ఆర్టికల్ 330, ఆర్టికల్ 332 ఇక్కడ చూసుకుంటే మనకి పార్లమెంటు, సో ఇక్కడ చూసుకుంటే మనకి అసెంబ్లీ. ఈ పార్లమెంట్ అసెంబ్లీలో ఎస్టీలకి ఉండాల్సిన రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్న ఆర్టికల్స్ ఆర్టికల్ 330, ఆర్టికల్ 332. ఎప్పుడైతే మీరు ఇలా షెడ్యూల్ ట్రైబ్స్ అనే వర్డ్, తెగ అనే వర్డ్ వింటారో అప్పుడు మీకు ఇన్బుల్ట్గా ఈ 4 ఆర్టికల్స్ గుర్తు రావాలి. అంటే కరెంట్ అఫైర్ కాదు, so current affair with interlinked subject ఇలా మీకు గుర్తుండాలండి. ఓకేనా? సో అదే ఇప్పుడు నేను చెప్తున్నా, వీళ్ళు బస్తర్లో మనకు కనబడతారు. సో వీళ్ళు స్వదేశీ గోండు జాతికి చెందిన వాళ్ళు, వీళ్ళు ద్రవిడ మూలానికి చెందిన మౌఖిక భాష చూసుకుంటారు. వీళ్ళు మనకి బైసన్ హార్న్గా పేరుతో పిలుచుకుంటారు. మనకి ఎక్కువగా వీళ్ళు ఛత్తీస్గఢ్ బస్తర్లో కనబడతారండి. ఓకే, సో ఛత్తీస్గఢ్ న్యూస్ వచ్చింది కాబట్టి సో ఛత్తీస్గఢ్ క్యాపిటల్ మనం చూసుకుంటే రాయ్పూర్. ఓకేనా? ఛత్తీస్గఢ్ క్యాపిటల్ రాయ్పూర్. ఛత్తీస్గఢ్ మనకి ఎప్పుడు ఏర్పడిందంటే 2000 సంవత్సరంలో. ఓకేనా? 2000 సంవత్సరంలో నవంబర్ 1 ఏర్పడింది. ఇదే సంవత్సరం 2000 సంవత్సరం నవంబర్ 15 మనకి జార్ఖండ్ ఏర్పడింది. ఇదే నవంబర్ 15 మనం బీర్ బిర్సా ముండా బర్త్డే కూడా మనం ఇదే రోజున జరుపుకుంటాం, మొన్నే మనం మాట్లాడుకున్నాం. ఓకే, సో ఛత్తీస్గఢ్ మొత్తం మనకి 33 డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఛత్తీస్గఢ్ గవర్నర్, ఓకేనా? సో ఛత్తీస్గఢ్ గవర్నర్ చూసుకుంటే మనకి రమేన్ డేకా. ఓకే, మన చీఫ్ మినిస్టర్ చూసుకుంటే విష్ణు డిసాయ్. ఓకే, తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ రాజ్యసభ సీట్స్ 5, లోక్సభ సీట్స్ 11, మొత్తం ఇక్కడ ఎమ్మెల్యే సీట్స్ మనకి 90 కనబడతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వీళ్ళు ఎక్కువగా మనకి బస్తరు, దంతేవాడ, బీజాపూరు, సుక్మా ఈ జిల్లాలో మనకు కనబడతారు. మనకి వెరీ రీసెంట్గా ఆపరేషన్ కాకరలో చనిపోయిన హిడ్మా కూడా మనకి ఆ సుక్మా ఆ జిల్లా దగ్గర చెందిన వ్యక్తి అన్నట్లుగా. Okay, yeah.
నెక్స్ట్ మనకి రామప్ప టెంపుల్ వెరీ రీసెంట్గా న్యూస్లోకి వచ్చింది. ఎందుకు, రీజన్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, రీజన్ ఏంటంటే వెరీ రీసెంట్గా మనం యునెస్కోకి సంబంధించిన 20th session on intangible cultural heritage list. ఇది ఎక్కడ జరిగింది మనకి? రెడ్ ఫోర్ట్, ఎర్రకోట. ఎక్కడుంది? న్యూఢిల్లీలో ఉంది. ఇక్కడ ఈ సమ్మిట్ జరిగిందండి. ఓకే, సో యునెస్కో అంటే మీలో చాలామంది తెలిసి తెలియ ఉండవచ్చు. United Nations Education Scientific Cultural Organization, ఐక్యరాజ్య సమితికి ఒక అనుబంధ సంస్థ. ఇది మనకి 1945 నవంబర్ 16న ఎస్టాబ్లిష్ అయింది. ఇది ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ లిస్ట్ మీద ఒక సమ్మిట్ని సెట్ చేసింది. ఈ సమ్మిట్లో దీపావళిని తీసుకుంది. సో ఆ సమ్మిట్ మొత్తం ఎండ్ అయిపోగా ఇక్కడ వచ్చిన ఈ టీం అంట తెలంగాణలో, ఎక్కడ తెలంగాణలో ఒకప్పటి వరంగల్ జిల్లాలో ఉన్న ములుగు జిల్లాకి వీళ్ళు వెళ్ళడం జరిగింది. ఆ ములుగు జిల్లాలో పాలంపేట అనే గ్రామం వద్ద మనం చూస్తున్న రామప్ప టెంపుల్ మనకు కనబడుతుంది. ఈ రామప్ప టెంపుల్ మనకి AD 1213 ఈ సంవత్సరంలో కన్స్ట్రక్ట్ చేసిర్రు. దీన్ని ఏ రాజు ఆధ్వర్యంలో అంటే గణపతి దేవుడు. ఓకేనా, గణపతి దేవుడు. అతని సేనాపతి మనం చూసుకుంటే రేచర్ల రుద్రుడు. ఓకేనా, సో ఇక్కడ శిల్పి వచ్చేసి మనకి రామప్ప. వీళ్ళు దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ దేశంలోనే శిల్పి పేరు మీద ఉన్న మొట్టమొదటి టెంపుల్గా మనం దీన్ని చూడొచ్చు. అండ్ అలానే ఈ టెంపుల్లో మనం చూసుకుంటే మనకు కనబడే స్టోన్ వచ్చేసి రెడ్ శాండ్ స్టోను. సో తెలుగులో అయితే మీరు ఎర్ర ఇసుక రాయిగా మీరు దీన్ని చూడొచ్చు. అండ్ దాంతోపాటు దీని స్పెషాలిటీ ఏంటంటే మదనికలు అనే ఒక బొమ్మలు కూడా మనకు కనబడతాయి. మదనికలు అంటే ఆ టెంపుల్ మీరు చూస్తే ఇలా పైకి చూస్తే మదనికలు అనే స్త్రీల శిల్పాలు మీకు ఇక్కడ కనబడతాయి. ఆ కాలంలో ఉన్న కల్చర్ గురించి వీళ్ళు మనకు చెబుతున్నారు అన్నట్లుగా. సో అదే కాకుండా ఈ టెంపుల్ మొత్తాన్ని కూడా మనకి శాండ్ బాక్స్ టెక్నిక్తో దీన్ని సెటప్ చేయడం జరిగింది. శాండ్ బాక్స్ టెక్నిక్ అంటే ఎప్పుడైనా భూకంపాలు వస్తే ఈ కింద ఉన్న శాండ్ మనకి ఫ్లక్చువేట్ అవుతూ ఆ టెంపుల్ నిర్మాణం దెబ్బతినకుండా దాన్ని అత్యంత లోయెస్ట్ వెయిట్తో ఉన్న కొన్ని రకాలైన ఇటుకలు, ఆ ఇటుకలు కూడా మనకి ఆమ్ల ఉసిరి కానీ లేకపోతే దొరికిన చెక్క పుట్టు కానీ అట్లాంటి వాటితో తయారు చేశారు. అదొక ఇంజనీరింగ్ అద్భుతం అన్నట్లుగా. ఓకే, ఇది దీనికి సంబంధించిన ఇష్యూ. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇది దేశంలోనే 39వ UNESCO world heritage site list కూడా. ఓకేనా, అండ్ that రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒక్కగానొక్క ప్రపంచ వారసత్వ సంపదగా మనం దీన్ని ట్రీట్ చేయొచ్చు. దాని నెంబర్ చూసుకుంటే 29. ఏ సంవత్సరం సార్ అది? 2021. ఇవి సరిపోతాయి సార్, ఇంతకు మించి ఇంకొక పాయింట్ ముందుకెళ్ళకండి. This is enough. Okay, ఇదే డేటా నేను ఇక్కడ రాసాను. ఓకే, సో ఇంతే సరిపోద్దండి, ఇది data. Okay, next current affair Natyashastra. So same ఇదే యునెస్కో, ఓకేనా? ఇదే యునెస్కో సెషన్ అయిపోగా మనకి ఢిల్లీలోనే Indira Gandhi National Centre for Arts ఈ ఇన్స్టిట్యూట్కి చెందిన కొంతమంది, ఇగో చూడండి, ఈ ఇన్స్టిట్యూట్కి చెందిన ఇగో వీళ్ళు ఏం చేస్తారంటే నాట్యశాస్త్రాన్ని కండక్ట్ చేస్తారండి. ఇక్కడ చూడండి, నాట్యశాస్త్ర ఇలా ఫింగర్స్ పెట్టారు మనకి. సో నాట్యశాస్త్రం వీళ్ళు కండక్ట్ చేస్తారు. అయితే ఈ కాంటెక్స్ట్లో రేపు మీకు నాట్యశాస్త్ర అంటే ఏంటి అని అడగడానికి ఒక ప్రాబబిలిటీ ఉంది. సో నాట్యశాస్త్ర అంటే ఏంటి అంటే ఇది ఒక ancient Hindu dance art form అన్నట్లుగా, ఓకేనా? అంటే హిందువులలో పురాతన నాట్యానికి సంబంధించిన ఒక ఆర్ట్ ఫామ్ అన్నట్లుగా. సో దీన్ని మన చరిత్ర ప్రకారంగా ఎవరు తయారు చేస్తారంటే భరతముని అని ఒక ముని దీన్ని తయారు చేయడంతో పాటు దీన్ని ఐదవ వేదంగా కూడా పరిగణించారు, ఓకేనా? ఐదవ వేదంగా పరిగణించారు. ఇప్పుడు మనకు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం చూస్తాము, అలా ఐదవ వేదంగా దీన్ని పరిగణించారు. ఇది మనకి క్రీస్తు పూర్వం 200 సంవత్సరం నుంచి క్రీస్తు శకం 200 సంవత్సరం వరకు కనబడుతుందని ఒక ప్రతీతి. తర్వాత క్రీస్తు శకం 10వ సెంచరీ నుంచి 11వ సెంచరీలో అభినవ గుప్తా అని ఒక పర్సన్ దీన్ని, అభినవ గుప్తా అనే ఒక పర్సన్, అభినవ గుప్తా అని ఒక పర్సన్ అభినవ నాటక అనే బుక్లో దీనికి సంబంధించిన స్టోరీ మొత్తం రాశాడు. ఇది మొత్తంగా మనకి ఎలా కనబడుతుందంటే, సో మనకి 4 ఆర్ట్ ఫామ్స్లో కనబడుతుంది. ఒక ఆర్ట్ ఫామ్ వచ్చేసి మనకి అంగిక, రెండవది ఆహార్య, మూడవది వాచిక, నాలుగవది సాత్విక, ఓకేనా? అంగిక అంటే అంగములు, శరీరంలో ఉన్న ప్రతి భాగాన్ని కదుపుతూ డ్యాన్స్ చేయడం. ఆహార్యం అంటే మంచి మంచి బట్టలు వేసుకుని డ్యాన్స్ చేయడం, దేని స్టేజ్ మీద. వాచికం అంటే మన నోటి నుంచి ఇక్కడ శ్లోకాలు, ఏంటి శ్లోకాలు, దాంతోపాటు పద్యాలు, ఇవి ఆలపిస్తూ మ్యూజిక్కి సంబంధించి డ్యాన్స్ చేయడం. సో తర్వాత సాత్వికం అంటే మన లోపల ఉన్న కోర్ ఎమోషన్స్ని బయట పెట్టడం. అంటే మన లోపల ఎలాంటి కోర్ ఎమోషన్స్ ఉంటాయి ఒకసారి మీరు చూడండి, I will show you. So ఆ కోర్ ఎమోషన్స్ మనకి ఎలా ఉంటాయంటే ఇక్కడ ఒక లేడీ పర్ఫామ్ చేస్తుంది, ఈ ఆర్ట్ ఫామ్ చూడండి. సో నవరసాలు ఇక్కడ మీకు చూపిస్తుంది, ఓకేనా? శృంగార రసం కానీ, సో మనం చూస్తే హాస్వ, నెక్స్ట్ హాస్యం, నవ్వడం, ఓకే.
वरवन्द्यशिरोधिनि वासिनि विश्वविलासिनि जय श्रीनुते भगवती
నెక్స్ట్ మనం చూస్తే కరుణ, ఓకే, మెర్సీ. నెక్స్ట్ రౌద్ర, ఓకే, ఫ్లిటరింగ్. తర్వాత బీభత్సం, వయలార్, వీర.
भूरि कुटुम्बिनि भूरि कृते।
సో ఇన్ని రకాల థింగ్స్ని ఇలా మనం పర్ఫామ్ చేయడం, ఇది మనకు నాట్యశాస్త్రకు సంబంధించిన ఒక స్మాల్ ఇష్యూనండి. ఈ టాపిక్ మీకు వస్తుంది, దీన్ని భరతముని తీసుకొచ్చిన గుర్తుపెట్టుకోండి. అభినవ గుప్తుడు దీని మీద ఒక మంచి కామెంట్ రాసిందని గుర్తుపెట్టుకోండి. దీన్ని ఐదవ విధంగా ట్రీట్ చేస్తారని గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం మనకి 4 రకాల థింగ్స్ ఉంటాయి. ఒకటి అంగిక థింగు, ఆహార థింగు, వాచక థింగు, సాత్విక థింగు, ఇలా 4 ఉంటాయి. అంగిక అంటే శరీరాన్ని కదిలిస్తూ డ్యాన్స్ చేయడం, ఆహార్యం అంటే మంచి మంచి బట్టలు వేసుకోవడం, మూడోది వాచకం అంటే మనమే ఆ పద్యాల్ని గద్య భాగాల్ని మనమే నోటితో చెప్పడం, ఇక సాత్వికం అంటే లోపల ఉన్న కోర్ ఎమోషన్స్, ఇప్పుడు ఆ మహిళ చూపెట్టింది కదా, అలా మీరు బయటకు తీసుకొచ్చి చూపెట్టాలి. ఇది దీనికి సంబంధించిన ఇష్యూ.
Okay, next shanti bill. ఇది రేపు వచ్చే ఎగ్జామ్లో డెఫినెట్గా మీకు 1 మార్క్ తీసుకొచ్చే ఏరియా అండి, గుర్తుపెట్టుకోండి. శాంతి బిల్లు అంటే సింపుల్గా చెప్తున్నా, శాంతి బిల్ అంటే శాంతి గురించి అనుకోలేరు, కాదు, ఇది న్యూక్లియర్ థింగ్ గురించి. ఏంటంటే sustainable harnessing. So శాంతి ఏ మిస్ అయిపోయింది. Advancement, N for nuclear energy, T for transforming, I for India. Okay, so చూడండి, తెలుగు వాళ్ళైనా ఇంగ్లీష్ వాళ్ళైనా దీన్ని ఇలానే గుర్తుపెట్టుకోండి, దయచేసి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయకండి. సో శాంతి అంటే SHA, so ఇక్కడ క్లారిటీ లేదా? Okay, yeah. So shanti bill, శాంతి, శాంతి, ఓకేనా? యా, శాంతి అంటే sustainable harnessing advancement for nuclear energy for transforming India. So sustainable అంటే సుస్థిరంగా, ఓకేనా? సుస్థిరంగా. హార్నెసింగ్ అంటే మంచిగా ఎవాల్వ్ అవ్వాలి. అడ్వాన్స్మెంట్ అంటే ఇంకా ఇంకా గ్రోత్ ఎక్కువ కనిపించే విధంగా. ఏంటి న్యూక్లియర్ ఎనర్జీ దేన్ని ట్రాన్స్ఫార్మ్ చేయాలి? ఇండియాని ట్రాన్స్ఫార్మ్ చేయాలి. ఎందుకు సార్ ఇండియాని ట్రాన్స్ఫార్మ్ చేయాలి న్యూక్లియర్ ఎనర్జీలో అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ప్రతి 100 రూపాయలల్లా 55 రూపాయల ఎలక్ట్రిసిటీ మనకు ఓన్లీ కోల్ నుంచే వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఓన్లీ కోల్ నుంచి వస్తుంది. మరి అట్లా కోల్ నుంచి రావడం ఎంత ఇబ్బంది చెప్పండి, మొత్తం క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. మన ఇండియా కొన్ని గోల్స్ ఇచ్చింది కదా, 2070 కల్లా ఇండియా నెట్ జీరో సాధిస్తా అని చెప్పింది. 2047కి మన దేశం ఏంటి, మన దేశం డెవలప్డ్ దేశంగా మారిపోద్ది, డెవలపింగ్ కాదు డెవలప్డ్ దేశంగా మారిపోద్ది. అలా ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా దీన్ని మనం ముందుకు తీసుకొచ్చినాం, ఓకేనా? దీన్ని మనం ముందుకు తీసుకొచ్చినాం. అయితే ఇప్పటి వరకు మన దేశంలో అణుశక్తికి సంబంధించిన చట్టాలండి, అణుశక్తికి సంబంధించిన చట్టాలు 1962లో ఉన్నాయి. రెండవది civil liability nuclear damage act, ఇది మనకు అట్లా 2010లో వచ్చింది, ఓకేనా? Civil liability nuclear damage act ఇది మనకి 2010లో వచ్చింది. ఈ రెండు చట్టాలు మన దేశంలో ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఇప్పుడు 2025కి మనం వచ్చినాం. ఇప్పటి వరకు కూడా మన దేశంలో న్యూక్లియర్ మీద మనం సెపరేట్ చట్టాలు చేయలేదండి, ఓకేనా? సో సెపరేట్ చట్టాలు చేయలేదు. ఇప్పుడు అంటే 60 ఏళ్ళ తర్వాత మనం సెపరేట్ చట్టాలు చేస్తున్నాం. ఈ అణుశక్తి ఇప్పటి వరకు మన దేశంలో గవర్నమెంట్ కింద మాత్రమే పనిచేసేది. ఇలా మొట్టమొదటిసారిగా దీంట్లోకి ప్రైవేట్ వారికి మనం welcome చెప్తున్నాం, ఓకేనా? ప్రైవేట్ వారికి welcome చెప్తున్నాం. In the context of Producing electricity to our nation. ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్ మనం? 2047 కల్లా 100 గిగావాట్ల ఎనర్జీని మనం ఒక్క దీని నుంచే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రైవేట్ వాళ్ళకి చిన్న చిన్న స్మాల్ రియాక్టర్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేసుకునే విధంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఇది స్టోరీ అండి, ఇది స్టోరీ. ఇలా దీన్ని తీసుకొచ్చింది. ఇక్కడ మీకు ఏంటంటే మీరు అణుశక్తి సంరక్షణ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? 1960లో వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ సంవత్సరం మనం బిల్లు తీసుకొచ్చినాం, శాంతి బిల్లు అబ్రివేషన్ గుర్తుపెట్టుకోండి. అండ్ దాంతోపాటు దేశంలో మొట్టమొదటి పారిశ్రామిక తీర్మానం మన దేశంలో 1948లో వచ్చింది, గుర్తుపెట్టుకోండి. రెండవ తీర్మానం 1956లో వచ్చింది, దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ మూడు విషయాలు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సరిపోద్ది. ఇది ఈరోజుకు సంబంధించిన టాపిక్స్. సో ఈరోజు సెషన్ అయిపోయింది కాబట్టి మీకు నేను ఇస్తున్న క్వశ్చన్ దీన్ని మీరు నోట్ చేసుకోండి. క్వశ్చన్ అంటే లాస్ట్ టైం క్వశ్చన్ మీకు ఇచ్చా, ఏంటి? గ్రామంలో సర్పంచ్ తన రాజీనామా లెటర్ని ఎవరికి ఇస్తాడు? ఉప సర్పంచ్కా, ఎంపీఓకా, ఎంపీడీఓకా, జిల్లా కలెక్టర్కా? రైట్ ఆన్సర్ ఏంటంటే ఎంపీడీఓకి తన రాజీనామా పత్రాన్ని ఇస్తాడు. సో అదేవిధంగా ఈరోజు నా క్వశ్చన్ ఏంటంటే, my question for you. So మన దేశంలో బచావత్ ట్రిబ్యునల్ ఏ నది కోసం వచ్చింది? ఏ నది జలాల పంపిణీ కోసం వచ్చింది? రెండవది ఏ సంవత్సరంలో వచ్చింది? ఇది ఆన్సర్ చేయండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలనుకుంటే రేపటి కరెంట్ అఫైర్స్ వీడియో చూడండి. This is today's current affairs. This is your Shravan sir. Thank you, thank you so much.